శ్రీ జగన్నాథ ఆలయం, ఒడిశా ఒక అద్భుత కథ. ఒడిశాలోని పూరీ నగరంలో బంగాళాఖాతం ఒడ్డున శ్రీ జగన్నాథ ఆలయం సముద్రపు అలల సంగీతానికి ప్రతిధ్వనిస్తూ యుగయుగాలుగా నిలిచి ఉంది. ఇది కేవలం రాతి కట్టడం కాదు, ఇది భక్తి, చరిత్ర మరియు అంతుచిక్కని అద్భుతాల సమ్మేళనం. ఈ ఆలయం యొక్క కథ సత్యయుగం నాటి పురాణాల నుండి మొదలై ఆధునిక యుగం వరకు కొనసాగుతుంది. ఈ కథలో మనం జగన్నాథుని ఆవిర్భావం, ఆలయ నిర్మాణం, దాని చారిత్రక ప్రాముఖ్యత మరియు నేటికీ మనల్ని ఆశ్చర్యపరిచే అద్భుతాలను తెలుసుకుందాం. సత్యయుగంలో మాలవదేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే గొప్ప రాజు పరిపాలించేవాడు. అతను విష్ణుమూర్తి యొక్క పరమభక్తుడు. ఒక రాత్రి అతనికి కలలో నీలమాధవుడు అనే విష్ణుమూర్తి యొక్క అద్భుతమైన రూపం కనిపించింది. ఆ రూపం యొక్క అందానికి ముగ్ధుడైన ఇంద్రద్యుమ్నుడు నీలమాధవుడిని ప్రత్యక్షంగా దర్శించుకోవాలని సంకల్పించాడు. ఇంద్రద్యుమ్నుడు తన నమ్మకమైన పూజారి విద్యాపతిని పిలిచి నీలమాధవుడిని వెతకడానికి పంపించాడు. విద్యాపతి ఎన్నో దేశాలు, అడవులు దాటి చివరకు ఉత్కళదేశానికి, నేటి ఒడిషా చేరుకున్నాడు. అక్కడ అతను శబరతెగకు చెందిన విశ్వావసువు అనే భక్తుడి గురించి విన్నాడు. విశ్వావసువు నీలమాధవుడిని ఒక రహస్య గుహలో ఉంచి అత్యంత భక్తితో పూజించేవాడు. విద్యాపతి విశ్వావసువు కుమార్తె లలితను వివాహం చేసుకుని అతని నమ్మకాన్ని పొందాడు. చివరకు విశ్వావసువు విద్యాపతిని కళ్లకు గంతలు కట్టి నీలమాధవుడిని దర్శించడానికి తీసుకువెళ్లాడు. విద్యాపతి నీలమాధవుని దివ్యరూపాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అతను వెంటనే రాజు ఇంద్రద్యుమ్నునికి ఈ శుభవార్తను తెలియచేశాడు. కాని ఇంద్రద్యుమ్నుడు అక్కడికి చేరుకునేసరికి నీలమాధవుడు అదృశ్యమయ్యాడు. నీలమాధవుడు అదృశ్యం కావడంతో ఇంద్రద్యుమ్నుడు తీవ్రమైన దుఃఖంతో నిరాహార దీక్ష ప్రారంభించాడు. అతని భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి అతనికి కలలో కనిపించి సముద్రంలో తేలియాడుతున్న ఒక దివ్యమైన వేప దారు దుంగతో విగ్రహాలను చెక్కమని ఆదేశించాడు. విష్ణుమూర్తి ఆదేశం మేరకు ఇంద్రద్యుమ్నుడు ఆ దివ్యమైన దారు దుంగను సముద్రం నుండి వెలికితీశాడు. అప్పుడు దేవశిల్పి అయిన విశ్వకర్మ ఒక వృద్ధ వడ్రంగి రూపంలో వచ్చి విగ్రహాలను చెక్కడానికి ముందుకొచ్చాడు. విశ్వకర్మ ఒక షరతు పెట్టాడు. నేను 21 రోజులు ఒక గదిలో ఒంటరిగా విగ్రహాలను చెక్కుతాను. ఆ సమయంలో ఎవరూ ఆ గది తలుపులు తెరవకూడదు. ఇంద్రద్యుమ్నుడు ఆ షరతుకు అంగీకరించాడు. 17 రోజులు గడిచాయి. గది నుండి ఎలాంటి శబ్దం రాకపోవడంతో ఇంద్రద్యుమ్నుడు ఆందోళన చెందాడు. అతను తన ఉత్సాహాన్ని ఆపుకోలేక గది తలుపులు తెరిచాడు. లోపల విశ్వకర్మ అదృశ్యమయ్యాడు. అక్కడ తల, మొండెం మాత్రమే ఉండి చేతులు అసంపూర్తిగా ఉన్న జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలు కనిపించాయి.
ఇంద్రద్యుమ్నుడు తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. ఓ రాజా, చింతించకు. ఈ అసంపూర్తి రూపంలోనే నేను పూజలందుకోవాలని కోరుకుంటున్నాను. దైవ ఆజ్ఞ ప్రకారం ఇంద్రద్యుమ్నుడు ఆ అసంపూర్తి విగ్రహాలనే ఆలయంలో ప్రతిష్ఠించాడు. కాలక్రమేణా ఇంద్రద్యుమ్నుడు నిర్మించిన ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. 12వ శతాబ్దంలో గంగ వంశానికి చెందిన రాజు అనంతవర్మ చోడగంగదేవుడు ప్రస్తుత జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. అనంతవర్మ చోడగంగదేవుని కుమారుడు అనంగభీమదేవుడు రెండు ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. కళింగ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం 190 అడుగుల ఎత్తుగల గోపురంతో అద్భుతమైన శిల్పకళతో అలరారుతోంది. శతాబ్దాలుగా జగన్నాథ ఆలయం అనేక దండయాత్రలకు గురైంది. 1568లో కాలపహాడ్ అనే సేనాని ఆలయంపై దాడిచేసి విగ్రహాలను ధ్వంసం చేశాడు. ఖుర్దారాజు రామచంద్రదేవ ఒకటో 1575లో ఆలయంలో కొత్త విగ్రహాలను పునఃప్రతిష్ఠించాడు. అతని భక్తికి గుర్తుగా అతనికి అభినవ ఇంద్రద్యుమ్నుడు, రెండవ ఇంద్రద్యుమ్నుడు అనే బిరుదు లభించింది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో జగన్నాథ ఆలయంలో రథయాత్ర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర తమ రథాలపై గుండిచా మందిరానికి యాత్ర చేస్తారు. జగన్నాథ ఆలయంలో అనేక అంతుచిక్కని అద్భుతాలు ఉన్నాయి. ఆలయ ప్రధాన గోపురం నీడ ఎప్పుడూ నేలపై పడదు. ఆలయ శిఖరంపై ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఆలయం లోపలికి అడుగుపెట్టగానే సముద్ర ఘోష వినిపించదు. ఆలయ వంటశాలలో 7 మట్టి కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి వంట చేస్తారు. ఆశ్చర్యంగా పైన ఉన్న కుండలోని పదార్థం ముందుగా ఉడుకుతుంది. భక్తులు ఎన్ని లక్షల మంది వచ్చినా తయారుచేసిన ప్రసాదం ఎప్పుడూ వృధా కాదు, తక్కువ కాదు. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకొకసారి నవకళేబర ఉత్సవంలో విగ్రహాలను మారుస్తారు. నవకళేబర ఉత్సవంలో పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం అనే రహస్య వస్తువును కొత్త విగ్రహంలోకి మారుస్తారు. ఈ బ్రహ్మ పదార్థం ఏమిటనేది ఇప్పటికీ ఒక రహస్యమే. శ్రీ జగన్నాథ ఆలయం భక్తి, చరిత్ర మరియు అద్భుతాల సంగమం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది భారతీయ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీక. జగన్నాథుని కథ మనకు భక్తి యొక్క శక్తిని మరియు దైవం యొక్క అనంతమైన కరుణను గుర్తుచేస్తుంది.